మా పెళ్ళి ఎపిసోడ్స్ పెడతానన్నాను కదండి, ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాము. కరెక్ట్గా సెప్టెంబర్ పదకొండు రెండు వేల పదహారు అంటే ఇదే రోజు అనమాట. మేము మా ఆయన నాకు ఫస్ట్ పెళ్లి చూపులకు వచ్చింది. నా ఫస్ట్ పెళ్లి చూపులండి మా ఆయనదేను. మా అమ్మ వాళ్ళకి నాకు అప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేకపోయే, ఇంకా ఈ ఊర్లో చాలామందికి నాకంటే చిన్న ఏజ్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతుండేసరికి ఇంకా వాళ్ళకి చేయాలనిపించి స్టార్ట్ చేశారు. ఫస్ట్ పెళ్లి చూపులే నాకు ఇంకా పెళ్ళండి. ఇదే సంబంధం ఫిక్స్ అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే మాకు రిలేటివ్ కాదు, మా ఊర్లో ఆయనకి రిలేటివ్స్ ఉండే వాళ్ళు మాకు చెప్పారనమాట ఇలాగాని. వాళ్ళకి చెప్పారు మా ఊర్లో ఒక అమ్మాయి ఉంది అని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు అయితే పెళ్లి చూపులకైతే వచ్చారు, వచ్చి చూసుకున్నారు. వన్ వీక్ టైం అయితే తీసుకున్నామండి మేము ఏంటి ఒపీనియన్ చెప్పడానికి. అప్పటికే చెప్పేసేయలేం కదా, అన్నీ చూసుకోవాలి కాబట్టి ఎలాంటి వాళ్ళు ఏంటి అటు అంతా చూసుకోవాలి ఏదైనా పెళ్లి సంబంధం అంటే. అలాగా చూసుకొని నెక్స్ట్ మళ్ళీ తర్వాత శనివారం అయితే పిలిపించ మా వాళ్ళు వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. ఇదే నా మ్యా నా పెళ్లి చూపుల ఫోటో అండి. అప్పుడు చూడండి ఎలా ఉన్నానో.